నమస్కారం, pratidwaniకి స్వాగతం. బెట్టింగ్ బంగార్రాజులు బీకేర్‌ఫుల్. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు హానికరం. ఆర్థికంగా నష్టాలే కాదు, అవి ప్రాణాంతకం కూడా. ఎంతోకాలంగా ఈ మాట చెబుతున్నా పెడచెవిన పెడుతున్న వారికి, డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వారికి హెచ్చరిక లాంటి పరిణామం ఇది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై ప్రచారం చేస్తున్న నాని అలియాస్ లోకల్‌బాయ్ నానిని విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేయడమే దీనికి కారణం. అసలు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవారిపై చట్టాలు ఏం చెబుతున్నాయి? రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి Advertising Standards Council of India నిబంధనలు ఏ విధమైన సూచనలు ఇస్తున్నాయి? ఆ యాప్ల ఊబిలో చిక్కి జీవితాలే నష్టపోతూ ఆత్మహత్యలు ఆత్మహత్యలు చేసుకుంటున్న వారి దీనగాథల నేపథ్యంలో ఇంకా ఎలాంటి చర్యలు అవసరం? ఇదే అంశంపై నేటి pratidwani. మన చర్చలో పాల్గొంటున్న వారు సాయి సతీష్ గారు, ఇండియన్ సర్వర్స్ సీఈఓ, అలాగే ఐఎల్ నరసింహారావు గారు, సైబర్ సెక్యూరిటీ నిపుణులు. సతీష్ గారు, ఆన్లైన్ ఆటలు అలాగే బెట్టింగ్ యాప్లు చాలామంది జీవితాలని ఛిద్రం చేసేస్తున్నాయి, తలకిందులు చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద పోలీసులు తీసుకుంటున్న చర్యలు అరికట్ వాటిని అరికట్టడానికి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు?
పోలీసులు ముఖ్యంగా ఇప్పటికి రియాక్టివ్గానే వర్క్ చేస్తున్నారండి. ఏదో ఒక సమస్య వచ్చాక దాని మీద సొల్యూషన్ వెతుకుతున్నారు. యాక్చువల్గా ఇలా కాకుండా ప్రోయాక్టివ్గా, అంటే సమస్య రావటానికి ముందుగానే గుర్తించి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక లెవెల్లో ఉన్నవాళ్ళు కాబట్టి ఇలాంటి ఆత్మహత్యలు లాంటివి జరగక ముందే ప్రోయాక్టివ్ పోలీసింగ్ కనుక ఎక్కువగా చేయగలిగితే ఇలాంటి వాటిని చాలా వరకు అరికట్టగలుగుతాం. ఈ రోజుల్లో ఒక చేతిలో ఒక మొబైల్ ఉండి ఆడవాళ్ళు మగవాళ్ళుగాను, మగవాళ్ళు ఆడవాళ్ళుగాను, పిల్లలు పెద్దవాళ్ళుగా, పెద్దవాళ్ళేమో చిన్నపిల్లలుగా బిహేవ్ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి ఫాలోవర్స్ పెరిగిపోతున్నారు. వాళ్ళని ఒక రకంగా కొంతవరకు ఇన్ఫ్లుయెన్సర్గా ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి రకరకాల ఫేక్ ప్రొడక్ట్స్ని, రకరకాల ఫేక్ కంపెనీస్ని, స్పెషల్లీ బెట్టింగ్ అప్లికేషన్స్ని ప్రమోట్ చేస్తూ వాళ్ళు కూడా డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ రోజుల్లో ఇలాంటివి నియంత్రించడానికి ఒక బాగా తెలివైన పోలీసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రోయాక్టివ్గా కనుక పనిచేయగలిగితే చాలా వరకు ఇలాంటివి ముందుగానే, ఒక ప్రాబ్లం రావటానికి ముందుగానే ఆ పర్టికులర్ థింగ్ని మనం కనుక నిర్మూలించగలిగితే చాలా వరకు బాగుంటుందండి.
నరసింహారావు గారు, ఇప్పుడు సీనియర్ ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ ఉన్నారు తెలంగాణలో. ఆయన చాలాసార్లు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళని హెచ్చరించారు, ఇలా చేయకూడదు అని చెప్పి. అసలు అయితే చట్టపరంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద తీసుకునడానికి ఎలాంటి చర్యలు తీసుకోవడానికి ఛాన్స్ ఉంది?
మనకి పోలీస్ వ్యవస్థలో మనం ఎన్ని మార్పులు తీసుకొచ్చినా కానివ్వండి, ఒకటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎలాంటి లీగల్ ప్రొవిజన్స్ ఉన్నాయి, ఇలాంటి వాటి జరిగినప్పుడు మనం ఏం యాక్షన్స్ తీసుకోవచ్చు అని చూసుకుంటే ఈ పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ అనేది చాలా ఓల్డ్ లా, అదొకటి ఉందండి. అలాగే స్టేట్ లెవెల్ రెగ్యులేషన్స్ కూడా ఉన్నాయి. అంటే కొన్ని స్టేట్స్ ఏం చేసాయంటే వాళ్ళు ఓన్గా వాళ్ళ ఒక పాలసీ డిజైన్ చేసుకొని దాని ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అండ్ చాలా మటుకు ఈ పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్లో కొన్ని డెఫినేషన్స్ కరెక్ట్గా క్లియర్గా లేకపోవడం కూడా ఒక పెద్ద ఒక ప్రాబ్లం కిందన మనం తీసుకోవచ్చు. అలాగే డిఫరెంట్ మన IT act sections కూడా ఉన్నాయండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్, దాంట్లో ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. లైక్ సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఒకటి ఉంది, అలాగే సెక్షన్ సిక్స్టీ నైన్ ద్వారా కొన్ని గవర్నమెంట్స్ కూడా వాటి బెట్టింగ్ యాప్స్ని వాటిని వెబ్సైట్స్ని కూడా బ్లాక్ చేయడానికి వీలుంటుంది. అలాగే వీళ్ళు ఎవరైతే ప్రమోటర్స్ ఉన్నారో వాళ్ళు మనకి కొద్ది ఎథికల్ ఎథికల్ యూజ్ అనేది, ఎథికల్ బిహేవియర్ అనేది వాళ్ళు పాటిస్తే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని మనం చెడుని ప్రమోట్ చేయడము చాలా తప్పు. ఎందుకంటే మనం చూస్తే ఓవరాల్గా మనం చూస్తే ఏంటంటే ఈ పిల్లలు అసలు ఎందుకు దీంట్లో వలలో పడుతున్నారు అన్నది కూడా మనం ఆలోచించాలి. కొన్ని సైకలాజికల్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి దీంట్లో. ఏంటంటే ఇన్స్టెంట్ గ్రా గ్రాటిఫికేషన్ వస్తుంది పిల్లలకి, అందు గురించి వీళ్ళు ఆన్లైన్ గేమింగ్కి ఆన్లైన్ బెట్టింగ్కి ఎక్కువగా వాళ్ళు ఎడిక్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే చాలామంది ఏంటంటే మనం విన్ అవుతే మనకి ఏదో వచ్చినట్టు ఏదో స్కిల్ బేస్డ్ అని అనుకుంటారు, కానీ ఓవరాల్గా అది బెట్టింగ్ దాంట్లోకి అవుతుంది. అలాగే ఈ ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సెస్ కూడా చాలా మటుకు కొద్ది ఎథికల్గా బిహేవ్ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే చాలా యాక్ట్స్ ఉన్నాయి, అలాగే కొన్ని ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి లాలో, దాని ద్వారా కూడా వాళ్ళని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉందండి.
సతీష్ గారు, ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద చర్యల కోసం గతేడాది కేంద్ర ప్రభుత్వం, అలాగే రెండు వేల ఇరవై రెండులో Advertising Standards Council of India వీళ్ళు జారీ చేసినటువంటి నిబంధనలు ఏం చెబుతున్నాయి సార్?
ముఖ్యంగా వీళ్ళు నిబంధనలు ఎలాంటివి పెట్టారంటే బెట్టింగ్ అప్లికేషన్స్, స్పెషల్లీ గ్యాంబ్లింగ్ లాంటి అప్లికేషన్స్ జోలికి ఈ ప్రమోటర్స్ చేయకూడదు. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళైతే ఇలాంటివి ప్రమోట్ చేయకూడదు, అనతికల్గా ప్రమోట్ చేయకూడదని. అట్లాగే కేవలం గైడ్లైన్స్ మాత్రమే ప్రొవైడ్ చేశారు. ఆ టైంలోనే వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ పాటు ఇంపర్సనేషన్ ప్రొవైడ్ ఉంటుందని చెప్పి కూడా మెన్షన్ చేశారు. కానీ ఇది స్పెసిఫిక్గా యాక్ట్గా అయితే మారలేదండి. గత నెలలోనే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఒక స్పెషల్ లా తీసుకురావాలి, స్పెషల్ యాక్ట్ తీసుకురావాలి, దీన్ని కూడా ఒక కంప్లీట్గా ఒక యాక్ట్ లాగా కనుక తీసుకురాగలిగితే చాలా వరకు బాగుంటుంది. కేవలం గైడ్ లైన్స్ మాత్రమే పెట్టారు, ఇట్లాంటి బెట్టింగ్ అప్లికేషన్స్ని ప్రమోట్ చేయకూడదు, ఒకవేళ ప్రమోట్ చేస్తే మీకు ఎన్ని లక్షల రూపాయలు, దాదాపు ఐదు లక్షల రూపాయల ఫైన్ ఉంటుంది, లేదా సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల పాటు జైలు శిక్ష ఉంటుంది అన్నట్టుగా ఒక గైడ్ లైన్స్ లాంటిది పెట్టారు. కానీ యాక్ట్గా అయితే ఇప్పటిదాకా తీసుకురాలేదు. గత నెల లాస్ట్ మంత్లోనే వీళ్ళు డిస్కస్ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. ఫ్యూచర్లో ఇలాంటివి యాక్ట్ కనుక, స్పెషల్ యాక్ట్ కనుక తీసుకొస్తే చాలా బాగుంటుందండి.
నరసింహారావు గారు, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లు ఇలాంటి సంబంధించిన ముఠాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మూలాల నుంచి తొలగించడంలో ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి ప్రధానంగా? అలాగే బెట్టింగ్ గే గేమింగ్ సంబంధించి ముఠాలు వాళ్ళకి సంబంధించిన ఆధారాలు దొరికినప్పుడు ఆ నెట్వర్క్ని ఎంతవరకు ఛేదించగలుగుతున్నారు వ్యవస్థల్లో?
ఈ ఐడెంటిఫికేషన్ అనేది కొద్దిగా <clears throat> కష్టమే అండి, కానీ ఇంపాసిబుల్ కాదు. సో దీనికి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక మల్టీ ప్రోన్డ్ అప్రోచ్ అనేది కంపల్సరీ కావాలి. అంటే గవర్నమెంట్ తరపున యాక్షన్, అలాగే ఒక టెక్ సొల్యూషన్స్ అనేది ఉండాలి, అలాగే కొన్ని ఫైనాన్షియల్ బ్యారియర్స్ అనేది ఉండాలి, అలాగే కన్జ్యూమర్ అవేర్నెస్ అంటే అవేర్నెస్ కూడా జనాల్లో అవేర్నెస్ కూడా పెరగాలి. సో ఈ పర్టికులర్ ప్రాంగ్డ్ అప్రోచ్లో డెఫినెట్గా గవర్నమెంట్ పాత్ర చాలా ఉంటుందండి. చాలా చూసాం మనం, రెగ్యులేటరీ డైరెక్టివ్స్ అనేది క్రియేట్ చేసి పెడుతున్నారు. అలాగే మనం లాస్ట్ టైం మనం చూస్తే లోన్ యాప్స్ మీద చాలా మటుకు మనకి అవగాహన పెరగడం, అలాగే గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకొని ఈ లోన్ యాప్స్ని బెట్టింగ్ లోన్ యాప్స్ని అన్నింటి కూడా డిలీట్ చేయడం అనేది జరిగింది గూగుల్ ప్లే స్టోర్లో, యాపిల్ ప్లే స్టోర్లో. సో ఇలాంటి రెగ్యులేటరీ డైరెక్టివ్స్తో పాటు ఈ గవర్నమెంట్ కూడా ప్రొయాక్టివ్గా చేస్తుందండి. కొన్ని మన ప్లాట్ఫామ్స్ వాళ్ళతో కూడా మాట్లాడి, గూగుల్, యాపిల్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇలాంటివి ఏదన్నా ఉంటే వెంటనే డిలీట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొన్నిసార్లు మనకి ఈ యాప్స్ని ఐడెంటిఫై చేయడానికి కొద్దిగా నెట్వర్క్ లెవెల్లోని కూడా, అలాగే ఐఎస్పి లెవెల్లో కూడా మనకి ఫిల్టరింగ్ అనేది అవసరం. అండ్ ఎప్పుడైతే మనం ఈ డీప్ ప్యాకెట్ ఇన్స్ ఇన్స్పెక్షన్ చేస్తామో ఆటోమేటిక్గా ఇలాంటి వాటి మీద మనం చర్యలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే డీప్ డైవ్ అనాలిసిస్ అంటే ఒక పర్టికులర్ అప్లికేషన్ అంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఒక అప్లికేషన్ ఒకటి మన స్టోర్లో కానీ ఎక్కడైనా ఉందనుకోండి, ఆ అప్లికేషన్ మనం ఐడెంటిఫై చేసినాక మళ్ళీ దాన్ని ఇంకో పేరుతో కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక ఏ ఏ ఏబీసీ అప్లికేషన్ ఫస్ట్ పేరు ఉంటుంది, దాని తర్వాత అది డిలీట్ చేసి మళ్ళీ ఇంకో అప్లికేషన్ పెట్టడం అది ఎక్స్వైజెడ్ తోటి ఉండొచ్చు. సో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. దానికి మనకి ప్రొయాక్టివ్ అప్రోచ్, అలాగే మనకి ప్రొలాంగ్డ్ అంటే కంటిన్యూస్గా కూడా ఈ ఇలాంటి యాప్స్ మీద వాటి మీద కూడా స్కానింగ్ చేస్తూ ఫిల్టరింగ్ చేస్తూ ఉంటే డెఫినెట్గా మనం వీటిని అరికట్టచ్చండి.
అలాగే సతీష్ గారు, ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అనేటివి చాలామంది వాడుతున్నారు యూత్ మెయిన్గా. అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడి ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నారు. రోజు న్యూస్లో వస్తుంటాయి, రకరకాల సోషల్ మీడియాలో కూడా ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుంటుంది. అయినా కూడా ఇంకా చాలామంది దానికి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు?
ఈజీ మనీ మనకి సంక్రాంతికి చూసుకుంటేనే కోడి పందాల్లో కూడా చాలామంది వెళ్తుంటారు. వీటిలో ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ పోతే వంద వస్తే మూడు వందలు, ఈ టైప్ ఆఫ్ థాట్స్ తోటి ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఎక్కువ మంది ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ స్కిల్ బేస్డ్ కాకుండా ఊరికే గేమ్ ఆడదాము, కలర్ ప్రిడిక్షన్ కావచ్చు, లేదా ఒక టీం మీద బెట్టింగ్ వేద్దాం, నెక్స్ట్ బాల్ సిక్స్ కొడతారా లేకపోతే ఫోర్ వెళ్తుందా లేదా అవుట్ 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 అవుతారా, ఇలాంటి అప్లికేషన్స్ చాలా కోకొల్లలుగా వస్తూనే ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా మనం తీసుకుంటే ఈరోజు ఒక పైరసీ భూతం దాదాపు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన మూవీల్ని కూడా పైరట్ చేసి కొన్ని మూవీ కొన్ని వెబ్సైట్లో రిలీజ్ చేస్తుంటారు. ఆ వెబ్సైట్లకు కూడా ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ ప్రమోషన్స్ విపరీతంగా ఉంది. సో ముఖ్యంగా ఏంటంటే క్యాగ్ వాళ్ళు కూడా, ఫర్ ఎగ్జాంపుల్ సెంట్రల్ గవర్నమెంట్లో ఆడిటింగ్ చేసే వాళ్ళు కూడా అసలు ఈ అప్లికేషన్స్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ బెట్టింగ్ అప్లికేషన్ హోల్డర్స్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎవరి మీద ఖర్చు పెడుతున్నారు, ఇలాంటివి ఎన్నో కనుక మనం ఫిల్టర్ చేయగలిగితే చాలా వరకు సెంట్రల్ లెవెల్లోనే, అంటే because money లేకుండా ఏ బెట్టింగ్ అప్లికేషన్ కూడా ముందుకు మూవ్ అవ్వదు. At the end of that day వాళ్ళకి కావాల్సింది మనీ. సో వాళ్ళ పర్ఫెక్ట్ ఆడిటింగ్ చేసుకొని వాళ్ళకి మనీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, వాళ్ళు మళ్ళీ ఎక్కడ రీడిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, డిస్ట్రిబ్యూషన్ ఎవరెవరికి పంచుతున్నారు, ఈ డబ్బులన్నీ కూడా మనం కనుక చెక్ చేయగలిగి అండ్ ఈ పర్టికులర్ బెట్టింగ్ అప్లికేషన్స్ చూసుకుంటే కరెక్ట్గా పోయిన సంవత్సరం దాదాపు రెండు వందల అప్లికేషన్స్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు బ్యాన్ చేశారు ప్లే స్టోర్ నుంచి. మహాదేవ్ అప్లికేషన్ కావచ్చు, వీటికి కొంతమంది టాలీవుడ్ ప్రముఖులు, బాలీవుడ్ ప్రముఖులు కూడా బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటున్నారు ఇలాంటి అప్లికేషన్స్కి. సో ఇలాంటి అప్లికేషన్స్ కేవలం ఒక రెండు వందల అప్లికేషన్స్, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే వన్ సెవెంటీ టూ అప్లికేషన్స్ని బ్యాన్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని వందల కొద్ది అప్లికేషన్స్ వస్తూనే ఉన్నాయి. స్పెషల్లీ చూసుకుంటే టాప్ స్టార్స్ కూడా వాళ్ళు కూడా ఇలాంటి అప్లికేషన్స్కి అడ్వర్టైజ్ చేస్తున్నారు. సో ముందుగా అక్కడి నుంచే మనం ఫిల్టరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూవీ ఒకటి రిలీజ్ అయితే ఎలాగైతే సెన్సార్ బోర్డు ఉండి ఆ సీన్స్ని డిలీట్ చేయండి, ఈ సీన్స్ని డిలీట్ చేయండి ఎలాగైతే చెప్తున్నారో, యూట్యూబ్లో ఎక్కువ మంది ఒక వన్ మంత్ చూసుకుంటే ఒక మనిషి మూవీ చూడటం కన్నా ఎక్కువగా యూట్యూబ్లో ఉన్న వీడియోలు చూస్తున్నారు. మరి యూట్యూబ్లో ఉన్న వీడియోస్ లాంటి వాటికి సెన్సార్స్ బోర్డ్ లాంటివంటూ ఏమీ ఉండవు. ఎందుకంటే ఒక దేశంలో ఉన్న లా వేరే దేశంలో లా కాకపోవచ్చు. బట్ అట్లీస్ట్ కొంతవరకు రెస్ట్రిక్షన్ అయినా ఒక కంట్రీలో ఎలాంటివి ప్రొవైడ్ చేస్తున్నారు, ఎలాంటి వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు, ఎలాంటివి రిలీజ్ చేయకూడదు, ఒకటంటూ మనకు ఒక లా అంటూ ఏదన్నా ఉంటే వాళ్ళ మీద ఎలాంటి కొంతవరకు యాక్షన్ అయినా తీసుకోగలుగుతాం. సో ముందుగా గవర్నమెంట్ ఏం చేయాలి అంటే మూవీస్కి ఎలాగైతే సెన్సార్ బోర్డ్ లాంటివి ఉంటున్నాయో ఇలాంటి కంటెంట్ క్రియేటర్స్కి కూడా ఏదైనా వాళ్ళు రిలీజ్ చేసేటప్పుడు మేము దీన్ని ప్రమోట్ చేస్తున్నాము, ఈ ఇందులో టొబాకో రిలేటెడ్ ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ రిలేటెడ్ డేటా ఉండొచ్చు, లేదా బెట్టింగ్ గ్యాంబ్లింగ్ రిలేటెడ్ డేటా ఉండొచ్చు, ఇలాంటి వార్నింగ్స్ కూడా వాళ్ళు పెట్టగలగాలి.
సరే సార్
అలాగే ఒక స్పెసిఫిక్ బోర్డ్, సెన్సార్ బోర్డ్ ఎలాగైతే ఉందో ఈ యూట్యూబ్ మానిటర్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి కూడా ఒక స్పెసిఫిక్ ఇదంటూ ఉండాలండి గవర్నమెంట్ సైడ్ నుంచి.
సరే సార్ ఓకే. నరసింహారావు గారు, ఇప్పుడు బెట్టింగ్ మాఫియాకు క్రికెట్ సీజను, మరీ ముఖ్యంగా ఐపీఎల్ అంటే వాళ్ళకి పండగ ఒక రకంగా. వచ్చే నెలలో ఐపీఎల్ ప్రారంభం కాబోతుంది. ఈ పరిస్థితుల్లో పోలీసులు ఈ సవాల్ను అధిగమించాలంటే ఏం చేయాలి?
సార్, పోలీస్ వాళ్ళు డెఫినెట్గా చాలా మటుకు మనం కేసెస్లో చూస్తుంటాము. డెఫినెట్గా వాళ్ళు ఎక్కడైతే ప్రెడిక్టివ్ పోలీసింగ్ స్టార్ట్ చేశారో ఆటోమేటిక్గా ఎవరైతే సీరియల్ ఒఫెండర్స్ ఉంటారో ఇలాంటి వాటిలో పాటుపడే వాళ్ళని వాళ్ళందరి మీద ఒక కన్నేసి ఉంచుతున్నారు. అలాగే వాళ్ళ యాక్టివిటీస్, గతివిధుల మీద కూడా వాళ్ళు సర్వేలెన్స్ పెట్టి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది అని ఎన్నో కేసెస్లో చూసాం మనం. వీళ్ళు టెక్నాలజీ ఎనేబుల్డ్ పోలీసింగ్ కూడా చేస్తున్నారు. సో డెఫినెట్గా ఈ particular season, whatever by the season, police వాళ్ళు ఎప్పుడు కూడా ప్రోయాక్టివ్గానే ఉంటున్నారు. అలాగే టెక్నాలజీ బేస్డ్ యూస్ చేసుకొని ఇలాంటి వాటి మీద కూడా అరికట్టడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఒకవేళ అండ్ ఇంకోటి నేను అనేది ఏంటంటే పోలీస్ వాళ్ళ ఒక్కటే బాధ్యతనే కాదండి, మనది కూడా బాధ్యత ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కడన్నా ఏదన్నా ఇన్నా ఇన్నినా కూడా, ఎక్కడన్నా మీకు తెలిసినా కూడా ఇమీడియట్గా మీరు పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం వల్ల మనం ఎంతోమందిని మనం సేఫ్ గార్డ్ చేసిన వాళ్ళు అవుతాం. అండ్ ఎప్పుడు కూడా అది ఓన్లీ పోలీస్ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అని అనుకోవద్దు, మన రెస్పాన్సిబిలిటీ కింద మనం ట్రీట్ చేయాలి.
సతీష్ గారు, ఇప్పుడు నిజానికి చాలా వరకు మోసపూరిత యాప్లు లేకపోతే ఈ బెట్టింగ్ యాప్లు ఇలాంటి వాటిని ప్లే స్టోర్ లాంటి సంస్థలు చాలా వరకు అనుమతించవు అసలు. అయినా కూడా ఏదో ఒక రూపంలో ప్రజల్లోకి చేరుతున్నాయి. వాటిని అడ్డుకోవడం ఎలా?
ప్లే స్టోర్లో చాలా వరకు రెస్ట్రిక్షన్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు రకరకాల దేశాల నుంచి రకరకాల కంపెనీ వెబ్సైట్లతోటి వాళ్ళు క్రియేట్ చేసుకొని మరి కొత్తగా వస్తున్నారు. కేవలం ప్లే స్టోర్లో ఉన్నంత మాత్రాన అది రైట్ అప్లికేషన్ అను కంప్లీట్గా ఫ్రాడ్లెంట్ ప్రూఫ్ అనో అయితే లేదండి. చాలా వరకు ఎలా ఉంటున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఎంసి అని చెప్పి ఒక రిజిస్టర్డ్ సెబీ కంపెనీ ఉంది. వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది ఈ ఎస్ఎంసి అనే పేరుతోటి ఒక వెబ్సైట్, ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేసి అది నిజంగా ఎస్ఎంసి కంపెనీకి సంబంధించిందేమో అని చెప్పి ఇంపర్సనేట్ చేసేట్టుగా వాళ్ళు ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ప్లే స్టోర్లో అప్లోడ్ చేసి కొన్ని వేల మందిని మోసం చేశారు. ఇట్లాంటివి కేవలం ప్లే స్టోర్లో ఉన్నాయని చెప్పి మనం నమ్మకూడదు. మనకి ఏదైనా ఒకటి వచ్చిన వెంటనే రిపోర్టింగ్ అన్నది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్లో అయినా గూగుల్లో అయినా ఇప్పటికీ కూడా ఫేక్ ఈ కామర్స్ వెబ్సైట్స్ అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, ఫేక్ అప్లికేషన్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ తెగ వస్తూనే ఉంటాయి. కేవలం గ్రూపుల్లో పోస్టింగ్లే కాదు, అడ్వర్టైజ్మెంట్లు కూడా వస్తున్నాయి. మరి అలాంటివి రిపోర్టింగ్కి ప్రాపర్ ప్రాసెస్ అన్నది ఇప్పటికీ కూడా మెటా కంపెనీ వాళ్ళైనా గూగుల్ వాళ్ళైనా ప్రాపర్గా యాడ్ని రిపోర్ట్ చేసిన వెంటనే ఆ ఇంపర్సనేషన్ జరిగిన వెంటనే స్టాప్ చేసే ప్రక్రియ ఇంకా పెద్దగా తీసుకోవడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గారి ఫోటో పెట్టి ఈ పర్టికులర్ అప్లికేషన్లో అంబానీ గారు కూడా వన్ ఆఫ్ the investors అని చెప్పి పెడతారు. లేదా అమితాబ్ బచ్చన్ గారు కూడా రోజుకి ఒక రోజులో ఇరవై ఒక్క వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి మూడు లక్షలు తీసుకున్నారు అని చెప్పి అమితాబ్ బచ్చన్ గారి ఫోటో పెడతారు. నిజానికి అమితాబ్ బచ్చన్ గారికి ఆ పర్టికులర్ అప్లికేషన్కి సంబంధమే లేదు. కానీ ఫేస్బుక్లోను గూగుల్లోను ఇలాంటివి ఇంపర్సనేషన్ యాడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సోషల్ మీడియా కూడా ఈ పర్టికులర్ పాలసీస్ని అప్డేట్ చేసుకొని, because ఈ రోజుల్లో ఏఐ ఉంది, ఏఐ సహాయంతో ఇలాంటి ఇంపర్సనేషన్స్ ఎక్కడైనా జరుగుతున్నాయా, లేదా ఎలాంటి ఫేక్ అప్లికేషన్స్ని ఐడెంటిఫై చేయడం పెద్ద కష్టమేమీ కాదు ఏఐకి. సో ప్రాపర్గా కనుక యూస్ చేయగలిగితే మెటా కంపెనీ వాళ్ళు ఇలాంటి కొంతవరకు రెస్ట్రిక్షన్ ఉండాలి, కొంతవరకు రిస్ట్రిక్ట్ చేయగలుగుతాం. అందులో ముఖ్యంగా ప్రజలు ఈజీగా డబ్బులు వచ్చేస్తాయి, పది రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే పదిహేను రూపాయలు వచ్చేస్తాయి వారం రోజుల్లో, ఇట్లాంటివి చూసి మోసపోతున్నారు. అత్యాస, ఈ అత్యాసకు దూరంగా ఉండి కేవలం SEBI registered, SEBI authorised stock market applications లేదా ఆర్బీఐ అప్రూవ్డ్ బ్యాంక్స్ ఇలాంటి వాటిని మాత్రమే వాళ్ళ వాటిల్లో కనుక మీరు ఫిక్స్డ్ డిపాజిట్స్ అయినా, ఇన్వెస్ట్మెంట్ అయినా లేదా స్టాక్స్ రిలేటెడ్ వీటిల్లో మాత్రమే, అంటే సెబీ అప్రూవ్డ్ వాటిల్లో మాత్రమే చేస్తే చాలా వరకు జెన్యున్గా ఉంటుంది.
సరే సార్, ఓకే.
అట్లా కాకుండా కనిపించాయి కదా అని చెప్పి అప్లికేషన్లో వంద రూపాయలు పెడితే రెండు రోజుల్లో మూడు వందలు అవుతాయనో ఇలాంటివన్నీ నమ్మితే మోసపోతారు.
సరే
ప్రజలు ఎక్కువగా అవేర్నెస్ ఉండాలి, వాళ్ళకి ఎక్కువగా అత్యాశకు పోకూడదు.
సరే సార్, ఓకే. నరసింహారావు గారు, ఇప్పుడు బెట్టింగ్ పాల్పడుతున్నటువంటి ఏ విధమైనటువంటి యాప్లైనా కావచ్చు, అవి ప్లే స్టోర్లో కానీ లేకపోతే ఏపీకే ఫైల్స్ రూపంలో కానీ జనం మధ్యకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎలాంటి వ్యవస్థ అవసరం అంటారు?
డెఫినెట్గా అండి. ఒకటి, మనం ఎప్పుడైతే మనం ఈ నెట్వర్క్ లెవెల్లో అలాగే ఐఎస్పి లెవెల్లో ఫిల్టరింగ్ పెట్టుకోగలుగుతాము అంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ యొక్క ఎలాగ వర్క్ అవుతున్నాయి, ఎక్కడి నుంచి ఇదవుతున్నాయి అని చెప్పి మనం ఐడెంటిఫై చేసుకోగలిగితే నెట్వర్క్ లెవెల్లో డెఫినెట్గా ఐఎస్పీస్ ద్వారా మనం ఈ పర్టికులర్ ఐపీ అడ్రస్ను కూడా బ్లాక్ చేయొచ్చు. అలాగే ఈ డీప్ ప్యాకెట్ ఇన్స్పెక్షన్ ఇందాక నేను చెప్పినట్టు అది ఏం చేస్తుంది, మొత్తం నెట్వర్క్ ట్రాఫిక్ అందరూ కూడా అనలైజ్ చేసి ఆ పర్టికులర్ రిలేటెడ్ యూఆర్ఎల్స్ని తర్వాత ఏపీకే ఫైల్ ట్రాన్స్ఫర్స్ని కూడా మనం ఐడెంటిఫై చేసి బ్లాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలాగే డిఎన్ఎస్ ఫిల్టరింగ్ అంటే ఎప్పుడైతే మనం ఏదన్నా స్పెసిఫిక్గా బ్లాక్ చేయాలనుకోండి, డెఫినెట్గా ఐఎస్పి లెవెల్లో వాటిని ఐడెంటిఫై చేసి ఆ డిఎన్ఎస్ ఐడెంటిఫై చేసి దాన్ని బ్లాకింగ్ కూడా చేయొచ్చు. అలాగే ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్స్ ఏదైతే గూగుల్ ప్లాట్ఫామ్ కానీ యాపిల్ స్టోర్స్ ఉన్నాయో వాటి వాటి మీద కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడము, ఇందాక సాయి సతీష్ గారు చెప్పినట్టు కొన్ని policies, frameworks, guidelines provide చేయడం వల్ల, అలాగే ఇమీడియట్ వార్నింగ్స్ అంటే ఎక్కడన్నా రిపోర్ట్ చేయడము, అలాగే ఇలాంటి వార్నింగ్స్ కూడా పెట్టుకోగలిగితే ఎవరైనా అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఆటోమేటిక్గా ఈ వార్నింగ్ సిస్టమ్స్ కూడా మనకి హెల్ప్ అవుతుంటాయి. అండ్ ఈ పర్టికులర్ యాప్స్ అన్నింటి కూడా మనం ఇమీడియట్గా డిలీట్ చేసేటట్టు ఉండాలి. ఎప్పుడు డిలీట్ చేయగలుగుతాం? ఎప్పుడైతే ఎవరన్నా ఇలాంటి యాప్స్ని చూసి దాన్ని ఫ్లాగ్ చేయగలుగుతారు, రిపోర్ట్ చేయగలుగుతారో ఆటోమేటిక్గా డిలీట్ చేయొచ్చు. మనం ఇప్పుడు సైబర్ క్రైమ్స్లో వీటిలో కూడా చూసినప్పుడు ఈ cyber crime dot gov dot in అనే వెబ్సైట్లో ఉంది. ఆ వెబ్సైట్లో కూడా మీరు కొన్ని రిపోర్టెడ్ సస్పెక్టెడ్ అప్లికేషన్స్ కానీ ఏదైనా ఉంటే మీరు అక్కడ కూడా రిపోర్ట్ చేయొచ్చు. అలాగే ప్రజలందరూ కూడా ఇంకోటి చెప్పేది ఏంటంటే ఇలాంటి ఏపీకేస్ ఏమైనా వచ్చినప్పుడు దాన్ని వెరిఫికే వెరిఫై చేసుకోవడానికి కూడా మీకు కొన్ని ఫ్రీ టూల్స్ కూడా ఉన్నాయి. Like virus total dot com అని వెబ్సైట్ ఉంది, అక్కడ కూడా మీరు ఈ పర్టికులర్ ఏపీకేస్ని కూడా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఇలాంటి బ్లాక్ చేయాలంటే మనకి మల్టీ ప్రాండ్ అప్రోచ్ డెఫినెట్గా కావాలండి. ఏంటంటే స్ట్రిక్ట్ లా ఎన్ఫోర్స్మెంట్ ఒకటి ఉండాలి, గవర్నమెంట్ తరపున యాక్షన్ ఉండాలి, అలాగే టెక్ సొల్యూషన్స్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి ఇలాంటి పర్టికులర్ ప్లే స్టోర్స్లో మానిటరింగ్ అది చేస్తూ ఉంటే డెఫినెట్గా మనం ఐడెంటిఫై చేసి చేయగలుగుతాం.
సరే సార్, ఓకే
అలాగే ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అంటే ఈ యూపీఐ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ ఈ బెట్టింగ్ రిలేటెడ్ అకౌంట్స్లో ఎక్కడైనా వెళ్తున్నప్పుడు వాటిని ఐడెంటిఫై చేసి బ్లాక్ చేయడం వల్ల కూడా మనం కొంత ఇచ్చేయచ్చు.
ఓకే సార్,
And most important user education అండి. ఎందుకంటే మనం చూసాం చిన్న చిన్న young young people are getting addicted. ఎప్పుడైతే యంగ్ పీపుల్ ఇలాంటి వాటి బెట్టింగ్ ల్యాబ్స్లోని వలలో పడుతున్నారో మనం చాలా ఇన్సిడెంట్ చూసాం, చాలామంది సూసైడ్ చేసుకోవడం కూడా జరిగింది.
సరే సరే నరసింహారావు గారు.
సో ఈ అవేర్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
సతీష్ గారు, ఇప్పుడు విశాఖలో ఒక యూట్యూబర్ని అయితే పట్టుకున్నారు. ఇక్కడ ఒక్క చోటనే కాదు, చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు ఇలాంటి వాళ్ళు తెలుసో లేకపోతే కొంతమంది తెలియకనో రకరకాల కారణాలతో బెట్టింగ్ యాప్లను అయితే ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు ఇక మీదటైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
ముఖ్యంగా ఎవరైతే ఇలాంటివి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు ఫీల్ అవ్వాల్సింది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, అలాగే ఒక వాళ్ళు ప్ర ఎండోర్స్ చేస్తున్నది బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. చాలా వరకు దాదాపు ఈ బెట్టింగ్ అప్లికేషన్స్ అన్నీ ఫేకే. ఎలాంటి బెట్టింగ్ అప్లికేషన్స్ జోలికి వెళ్ళకూడదు. ఇది ఒకటే కాకుండా వాళ్ళకి తెలియని M L M products, multi level marketing ప్రొ రిలేటెడ్గా కొన్ని ప్రొడక్ట్స్, హెల్త్ రిలేటెడ్గా కొన్ని ప్రొడక్ట్స్, ఇలాంటివన్నీ కూడా నాన్సెన్స్ అంతా కూడా ఎక్కువగా డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి కొంతమంది యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్నారు. మీరు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇలా ప్రమోట్ చేయడం వల్ల ఎవరైనా ఒక కస్టమర్ వాళ్ళు మోసపోయినా, లేదు ఎవరైనా ఒక కస్టమర్కి ఒక హామ్ జరిగినా, హెల్త్ రిలేటెడ్గా హామ్ జరిగినా వీళ్ళే బాధ్యత వహించాలి అని చెప్పి బ్రెయిన్లో ఒకటి పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే వీళ్ళు ప్రమోషన్ చేసుకోవాలి. అలా కాకుండా మాకేదో ఒక ఒక పదివేలు పదిహేను వేలు వస్తున్నాయి, మేము ఈ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తాము, అది తినో లేకపోతే అందులో జాయిన్ అయ్యో లేకపోతే ఆ ప్రోడక్ట్ని యూస్ చేసో ఎవరైనా మోసపోతే మాకు సంబంధం లేదు అన్న మైండ్ సెట్ తోటి ఉంటే మాత్రం అది ఇక జరగదండి. తొందరలో కొన్ని లాస్ అయితే రాబోతున్నాయి. మీరు కనుక ప్రమోట్ చేసే దానికి మీరే బాధ్యత వహించాలి అని చెప్పి ఆ యూట్యూబర్స్ అయినా ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా బ్రెయిన్లో పెట్టుకోవాలి. ఇలా ఉంటే కనుక ఈ యాక్ట్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. ఎందుకంటే నెక్స్ట్ పోయిన మంతే సెంట్రల్ గవర్నమెంట్లో ఈ డిస్కషన్ జరిగింది. ఖచ్చితంగా ఇంకా కొన్ని రోజుల్లోనే ఈ పర్టికులర్ ఇన్ఫ్లుయెన్సర్సే రెస్పాన్సిబుల్, వాళ్ళు దేన్నైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు రెస్పాన్సిబుల్ అని చెప్పి యాక్ట్ రాబోతుంది. అది మైండ్లో పెట్టుకొని బిహేవ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే సతీష్ గారు, ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, అలాగే ప్రజలు కావచ్చు, ఎవరైతే బెట్టింగ్ యాప్ల జోలికి వెళుతున్నారో అలాంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని, దానివల్ల చాలా వరకు ఆర్థికంగా నష్టపోవడమే కాక కొంతమంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా వస్తుందని, ఇప్పటికైనా అందరూ అలర్ట్గా ఉండాలి. అలాగే ప్రభుత్వం కూడా కఠిన చట్టాలు తీసుకొచ్చి ఇలాంటి వాటిని నిషేధించాలని, ఈ యాప్ల జోలికి వెళ్లకుండా ప్రజలకు తగిన ప్రచారం కల్పించాలని సూచిస్తున్నారు. ఇది వాళ్ళ pratidwani.